హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఎయిట్. ఇక విశాల్ మౌని ఎక్కడికి వెళ్ళినా తన వెనకే వెళ్ళి తనని హింసించేవాడు. అలా ఓ రోజు కాలేజ్లో మౌని లంచ్ టైంలో క్యాంటీన్లో ఉండగా విశాల్ తన పక్కన వచ్చి కూర్చొని మౌనిని ఇరిటేట్ చేస్తూ ఉండేసరికి తనకి అక్కడ ఉండాలి అనిపించక బయటకి వచ్చింది. ఇంటికి వెళ్ళిపోవాలి అని. అప్పుడే ఎంతో హ్యాపీగా సుమిత్ మౌని ముందుకు వచ్చి hi Mouni, I love you అని రోజ్ ఇచ్చి ప్రపోజ్ చేశాడు. కానీ మౌని సరిగ్గా సుమిత్ మొహం కూడా చూడకుండా విశాల్ మీద ఉన్న కోపాన్ని అంతా తన చేతుల్లోకి తీసుకొని సుమిత్ చెంపపైన గట్టిగా కొట్టి, అమ్మాయిని చూస్తే చాలు ఇలా ప్రపోజ్ చేసి వెధవ వేషాలు వేయడమేనా, కాస్తైనా సిగ్గుందా నీకు, ఛీ అవతలకి వెళ్ళు అని అంది కోపంగా. అప్పుడే వచ్చిన విశాల్ మౌని ముందు ఉన్న సుమిత్ని అతడి చేతిలో ఉన్న రోజ్ని చూసి మౌనికి ప్రపోజ్ చేశాడు అని అర్థమయ్యి, రేయ్ ఎవడ్రా నువ్వు, అది నా ప్రాపర్టీ, దాని మీద పూర్తి హక్కులు నావేరా, అలాంటిది దానికి ప్రపోజ్ చేస్తావా అని మౌనిని దగ్గరికి లాక్కొని తన భుజం చుట్టూ చేతులు వేసి పట్టుకొని, ఇది నాది, నాకు మాత్రమే సొంతం, ఇంకొకసారి దీని చుట్టుపక్కల కనిపిస్తే నరికేస్తా, ఏమనుకుంటున్నావో అని సుమిత్కి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చాడు విశాల్. విశాల్ ముట్టుకోగానే తనకి కంపరంగా ఉంది. కానీ ఇప్పుడు తను ఏమన్నా అంటే ఇంకా ఎక్కువగా రెచ్చిపోతాడు అని సైలెంట్గా ఉంది మౌని. సుమిత్ తలుచుకుంటే విశాల్ని అక్కడే తన్నొచ్చు. కానీ మౌని మాటలకి సుమిత్ మనసు చాలా బాధపడింది. మౌని విశాల్ మాటలకు సైలెంట్గా ఉండడంతో నిజంగానే విశాల్ని పెళ్లి చేసుకుంటుంది తను అనుకున్నాడు. అలానే ఎర్రబడిన కళ్ళతో వాళ్ళ ఇద్దరి వైపు చూస్తూ ఉంటే విశాల్ మౌనిని కారులో కూర్చోబెట్టి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయాడు. అదంతా చూసిన సుమిత్ తట్టుకోలేకపోయాడు. ఆ కోపం ఎవరి మీద చూపించాలో కూడా అతడికి అర్థం కాలేదు. ఇంటికి ఎలా వెళ్ళాడో కూడా తెలియకుండా వెళ్ళి కోపంగా అసలు ఎలా తాగుతున్నాడో ఎంత తాగుతున్నాడో లెక్క లేకుండా తాగేసి బెడ్పై అడ్డంగా పడిపోయాడు. తరువాతి రోజుకి లేచిన సుమిత్కి మళ్ళీ మౌని కొట్టిన చెంపదెబ్బ గుర్తొచ్చింది. ఎంత ప్రేమించానే నిన్ను, నీ ముందుకు వస్తే నన్ను గుర్తుపడతావు అనుకున్నా, కానీ వేరే ఎవరితోనో నాకు వార్నింగ్ ఇప్పించి వాడితోనే వెళ్ళిపోయావు. మళ్ళీ నా జీవితంలో ఇంకా ఎవరిని ప్రేమించకుండా భలే బుద్ధి చెప్పావులే అనుకొని ఆ రోజు నుండి వర్క్ వర్క్ అంటూ ఎక్కువ సమయం ఆఫీస్లోనే గడుపుతూ ఇంటికి వస్తే మందు మైకంలో ఉంటూ తన రోజులు వెళ్ళదీస్తూ ఉన్నాడు. ఇక అలానే రోజులు గడుస్తూ ఉంటే సుమిత్ ఆఫీస్లోనే ఒక మీటింగ్కి అటెండ్ అవుతుంది లాస్య.
తను సుమిత్ని చూడగానే ఫ్లాట్ అయ్యి మీటింగ్ అయిపోయాక సుమిత్ని పర్సనల్గా కలుస్తుంది. సుమిత్ తన క్యాబిన్లో విండో దగ్గర నిలబడి ఒక చేయి పాకెట్లో పెట్టుకొని ఒక చేయి వాల్కి ఆనించి బయటకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే లాస్య డోర్ నాక్ చేసి మే I come in అంది. సుమిత్ అక్కడే ఉండి తల మాత్రం డోర్ వైపు తిప్పి యాహ్ కమిన్ అన్నాడు. Lasya lavender colour organza sari కట్టుకొని హెయిర్ లీవ్ చేసి సూపర్గా ఉంది. స్మైల్గా నడుచుకుంటూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళి సుమిత్ ముందు నిలబడి అతడి కళ్ళల్లోకి చూస్తూ నువ్వు చాలా నచ్చావు నాకు, లవ్ you Sumit అంది. ఈ మాటలు అతడు మౌనికి చెప్పిన సంఘటన అతడి కళ్ళ ముందు మెదిలింది. సుమిత్ లాస్యని ఓసారి చూసి సైడ్ స్మైల్ ఇచ్చి మళ్ళీ విండో బయటకి చూస్తూ లవ్ అదంతా ట్రాష్ లాస్య, నేను దాన్ని నమ్మను అన్నాడు. ఎందుకలా సుమిత్? ఎందుకంటే దానికి నా కారణాలు నాకు ఉన్నాయి. బట్ నువ్వు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాం. సుమిత్. అంతలా నువ్వు నాకు నచ్చేశావు అంది లాస్య. పెళ్ళి అది నా లైఫ్లో జరగదు. నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు లాస్య. కానీ నాకేం తక్కువ సుమిత్? అందం లేదా, ఆస్తి లేదా? హా? నీకేదున్నా లేకున్నా నాకు అనవసరం. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం అనేది కుదరదు లాస్య అన్నాడు సుమిత్. అతడు అలా అనగానే లాస్యకి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఎందుకో తెలియదు సుమిత్ని చూడగానే తన మనసుకి నచ్చాడు సుమిత్. నిజంగా అతడిని ప్రేమిస్తుంది తను. కానీ మనోడు ఆ లవ్ని ఎప్పుడో పక్కన పెట్టేశాడు అని లాస్యకి తెలియదు. ఇక లాస్యనే సుమిత్ని గట్టిగా హత్తుకొని నేనేం చేస్తే నీకు నచ్చుతాను సుమిత్ అని అడిగింది సిగ్గు వదిలి. దానికి సుమిత్ ఏ భావం లేకుండా నువ్వేం చేసినా ఈ లవ్వు గివ్వు మన వల్ల కాదు, కానీ నీకు నేను అంతగా నచ్చాను అంటున్నావు కాబట్టి నేను నిన్ను ఒకటి అడగనా అన్నాడు సుమిత్ తన తలని కిందికి వంచి అతడిని చుట్టుకున్న లాస్యని చూస్తూ. లాస్య కూడా సుమిత్ని చూస్తూ ఏంటి అది అంది. సుమిత్ లాస్య కళ్ళల్లోకి చూస్తూ నాతో ఫిజికల్ రిలేషన్లో ఉంటావా అని అడిగి బట్ మన మధ్య ప్రేమ పెళ్ళి అనే కాన్సెప్ట్ మాత్రం అస్సలు రాకూడదు అన్నాడు. లాస్య ఏమనుకుందో ఏమో అప్పుడు మాత్రం తనకి అసలు సుమిత్ని వదలాలి అని లేకపోవడంతో సుమిత్ అడిగిన దానికి ఓకే అంది. ఇక ఆ రోజు నుండి ఇప్పటి వరకు వాళ్ళ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ నడుస్తుంది. ఇక మనోడు లాస్య ఒక్కదానితో ఆగలేదు. తన పొందుకోరి వచ్చిన అమ్మాయిలతో కూడా ఇంటిమేట్ అయ్యాడు. అలా మనోడి లిస్టులో చాలామంది అమ్మాయిలే ఉన్నారు. ఇక సుమిత్ అలా తయారు అవ్వడం, శ్రీకాంత్ గారి మానస గారి మాటలు వినకపోవడం, పెళ్ళి అంటే మొత్తానికే దూరం పెట్టడం, అవన్నీ చూసి విసుగు వచ్చిన శ్రీకాంత్ గారు సుమిత్కి ఎలా అయినా పెళ్లి చేస్తే ఈ తిరుగుళ్ళు మానేస్తాడు అనుకున్నాడు. అలా సుమిత్ కోసం పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్న సమయంలోనే శ్రీకాంత్ గారికి మౌనికి ఇంకా పెళ్లి అవ్వలేదు అని, ఇంకా పూర్తిగా ఇంట్లో ఏం జరిగింది అన్నది, గోవింద్ గారు చనిపోయింది అన్నీ తెలిసాయి.
అలా ఇక మౌనితో పెళ్లి ఫిక్స్ చేసి సక్సెస్ఫుల్గా సుమిత్ మౌనిమ పెళ్లి జరిపించారు. ఇక మన హీరో బాబు హీరో పాప దగ్గరికి వస్తే ఇక మన హీరో పా హీరో బాబు హీరోయిన్ పాప దగ్గరికి వస్తే, ఇప్పుడు చెప్పవే, ఆ రోజేమో నేను నీ ముందుకొస్తే నన్ను గుర్ గుర్తుపడతా అని చెప్పి నన్ను కొట్టి ఎవరితోనో వెళ్ళిపోయావు. మళ్ళీ ఎలా నన్ను పెళ్లి చేసుకున్నావే నువ్వు హా అంటూ మౌని నడుముపై తన పట్టు ఇంకాస్త పెంచాడు. మౌనికి నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయినా కూడా ఓర్చుకుంటూ సుమిత్ని వదలమని కదిలింది తను. ఏంటే కదులుతున్నావు అని సుమిత్ మౌని నడుముని వదిలి ఆమె బుగ్గలు వత్తి పట్టుకొని, అయినా వాడిని కాదని నన్ను ఎలా పెళ్లి చేసుకున్నావు నువ్వు? హా? పైగా నా గురించి నీకు అంతా తెలిసే ఉంటుంది కదా నీకు. అయినా నన్ను చేసుకున్నావంటే నా వెనక ఉన్న ఆస్తి కోసమా? నా ఆస్తి మొత్తం దొబ్బేసి మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళిపోతావా అన్నాడు. మౌని కోపంగా సుమిత్ చేయి నెట్టి, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నేను మీ ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నానా? మీరెవ్వరో కూడా నాకు తెలియదు అసలు మనం పెళ్ళి అయ్యే వరకు. అలాగే మీరు చెప్పే వరకు రామ్ గారు మీరే అనేది కూడా నాకు ఏం తెలియదు. ప్రేమించాను ప్రేమించాను అంటున్నారు. మీరు ప్రేమిస్తే సరిపోతుందా? నేను ప్రేమించక్కర్లేదా? మీరేమైనా నన్ను కలిసి నిన్ను ప్రేమిస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందాం అని అడిగారా? లేక మా ఇంటికి వచ్చి మా వాళ్ళతో సంబంధం మాట్లాడారా? లేదు కదా. మరి మీరు నాకు అసలు ఎలా గుర్తుంటారు? అవును, నేను మిమ్మల్ని నా ఎదురుగా రమ్మన్నాను మాట నిజమే. కానీ మీరు నేను అడిగిన వెంటనే నా ఎదురుగా వచ్చారా? రాలేదు. ఆలోపే నా లైఫ్ అంతా తలకిందులు అయ్యి మా జీవితాలు వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఏదో బతుకుతున్నాను అంటే బతుకుతున్నాను అన్న టైంలో మీరు వచ్చారు నా ముందుకి. ఎలా గుర్తుపట్టాలి మిమ్మల్ని నేను? పైగా నాకు ఓ టార్చర్ నా వెంటే ఉంటూ తిరిగి నన్ను వేధిస్తూ ఉంటాడు. వాడు అలా నన్ను ఇబ్బంది పెడుతున్న టైంలోనే మీరు వచ్చారు. వాడి మీద కోపం మీ మీద చూపించాను కానీ మీరే రామ్ అని నాకు అసలు తెలియదు. నేను మా నాన్న చనిపోవడం, అమ్మ అలా బెడ్కే పరిమితం అవ్వడంతో అసలు ఆ లెటర్స్ గురించి మీ గురించి మర్చిపోయాను నేను. ఇప్పుడు కూడా మా అత్త మావయ్యలు ఈ పెళ్లి చేసుకోకపోతే మా అమ్మని చంపేస్తామని బెదిరిస్తే తప్పక ఈ పెళ్ళికి ఒప్పుకున్నానే తప్ప ఏదో మిమ్మల్ని మీ ఆస్తిని చూసి ఆశపడి కాదు అంది మౌని ఆవేశంగా. హా ఏంటే నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? మరెందుకు చేసుకున్నావే? ఎవరిని ఉద్ధరిద్దామని నన్ను పెళ్లి చేసుకున్నావు చెప్పు అన్నాడు సుమిత్. చెప్పాను కదా మా అమ్మ కోసం అంది మౌని. ఏంటి అమ్మ కోసమా?
అయితే మీ అమ్మని అడ్డు పెట్టుకొని ఎవరి దగ్గరికైనా పంపించే వాళ్ళేమో మీ మామయ్య వాళ్ళు. మరి అలా కూడా వెళ్ళేదానివా? హా? అన్నాడు సుమిత్ మౌని కళ్ళల్లోకి చూస్తూ. సుమిత్ మాటలకి మౌని కోపంగా అతడి చెంపపై కొట్టి, ఛీ, మీరసలు మనిషేనా? ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? మీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను? అంది ఏడుస్తూ. సుమిత్ మౌని కొట్టిన చెంపపై రబ్ చేసుకుంటూ, "హ్మ్, నన్ను కొట్టి నువ్వెందుకు ఎదవ డ్రామాలాడుతూ ఏడుస్తున్నావే? అన్నాడు. మౌని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళాలి అని చూడడంతో, ఏయ్, ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే ఎక్కడికెళ్తున్నావే? అని మౌని చేయి పట్టి అతడి దగ్గరికి లాక్కొని, నన్ను నా క్యారెక్టర్నే మార్చేసిన నిన్ను ఊరికే ఎలా వదిలేస్తా అనుకున్నావే? హ, పైగా మా నాన్నతో నన్ను కొట్టించావు, నువ్వు కూడా కొట్టావు. వీటన్నిటికీ నీపై నేను బదులు తీర్చుకోవాలి కదా అని సైడ్ స్మైల్ ఇస్తూ, చెప్పవే తీర్చుకోవాలి కదా అన్నాడు సుమిత్. చూడండి రామ్ గారు, మీకు నాతో పెళ్ళి ఇష్టం లేకపోతే నన్ను వదిలేయండి. నా బతుకేదో నేను బతుకుతాను. కానీ ఇలా మాటలతో చేతులతో నన్ను బాధ పెట్టకండి ప్లీజ్ అని అంది మౌని వెక్కుతూ. ఏంటి నిన్ను వదిలేయాలా? ఒకప్పుడు నువ్వు కావాలి అని నేను అనుకుంటే నాకు దూరం అయ్యావు. ఇప్పుడు నేను వద్దు అనుకుంటే నువ్వు నాకు దగ్గర అయ్యావు. అంత ఈజీగా నిన్నెలా వదులుకుంటానే నేను అన్నాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.